అది కాదు, ఇల్లే నిలబడ గురుస్వామి నీ
గంగమాత తోటి ఎనకయ్యినావా,
ఈశ్వరుడు దేవికి వందనం చెప్పావా?
వద్దొద్దు అంటే నువ్వేళ.
అలా అలా గట్టి
వేచి ఉన్నామయ్యా, వేచి చూడయ్యా.
సన్నిధానము చేరి దానం సేపు అయ్యింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హలో గాయ్స్, ఈరోజు ఏంటంటే మన్యం జిల్లా పార్వతీపురం మండలం అన్నటువంటి ఆ సంగం గ్రామంకి వెళ్తున్నాము. నేను మా స్వాములు కలిసి. క్లియరెన్స్ నది నుంచి గుడికి వన్ కిలోమీటర్. పైగా కార్తీక మాసం మూడో సోమవారం కాబట్టి భక్తులు చాలామంది అసలు ఖాళీ లేదనమాట. ఇక్కడి నుంచి నదికి వెళ్తున్నాం. ఈ గుడి చాలా ఫేమస్ అనమాట. అంటే మన చుట్టుపక్కల విలేజ్ మొత్తం వస్తారనమాట. పైగా కార్తీక మాసం కాబట్టి మూడో సోమవారం కాబట్టి ఎక్కువ మంది వస్తున్నారు. ఏంటంటే ఇక్కడ పురాతనం నుంచి వెలిచిన దేవాలయం అన్నమాట ఇది. దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంకా నడుచుకుంటూ అలా వెళ్తున్నాం అనమాట. నేను మా స్వాములు అందరు కలిసి అనమాట, మా సన్నిధాన స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి ఇప్పుడు ఏమొచ్చి మన త్రివేణముఖి తిప్పినట్టు అనమాట.
అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. దండాలు పెట్టండి, దండాలు పెట్టండి, దండాలు పెట్టండి, దండాలు పెట్టండి స్వామి.
స్వామి శరణమయ్యప్ప త్రివేణి సంగం నది అనమాట ఇది. ఈ నది వచ్చేసి ప్రత్యేకత ఏంటంటే మూడు నదులు కలుస్తాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ఇదేమో వచ్చి లెఫ్ట్ సైడ్ నుంచి వస్తున్నది నాగావళి నది అనమాట. ఎక్కడి నుంచి వస్తుంది అనమాట. ఇదేమొచ్చి సువర్ణముఖి నాగావళి నది అనమాట. ఎక్కడి నుంచి వస్తుంది అనమాట మనకి. చూస్తున్నారు కదా ఇది. కార్తీక మాసంలో వచ్చేసరికి భక్తులు మొత్తం జనసంద్రంలో ఉన్నారు చాలా మంది ఇక్కడ. చూడండి, మీకు చూపిస్తాను. స్వామి శరణమయ్యప్ప. స్వామి, మనం వచ్చేసి ఇప్పుడు త్రివేణి సంగం నదిలో ఉన్నాము. మేము మా గురుస్వామితో పాటు సన్నిధాన స్వాములు మొత్తం వచ్చామన్నమాట. ఇక్కడ చాలా ప్రాక్టీస్ ఏంటంటే స్వామి చెప్తారు, స్వామి మాటలు విందాం.
గట్టి పట్టుకో. స్వామి శరణమయ్యప్ప. ఇది త్రివేణి సంగమం. మన తోటపల్లి నుంచి వచ్చినటువంటి నాగావళి నది ఈ తీరం నుంచి వస్తుంది. అలాగే ఇటువైపు నుంచి సువర్ణముఖి నది, అలాగే వేగావతి, ఈ మూడు నదులు కలిగి యొక్క ఇది ఒక ప్రసిద్ధి, చాలా ప్రసిద్ధికరమైన ప్రాంతం. ఈ యొక్క ఆ త్రివేణి సంగమం స్వామి శివాలయంలో ఈరోజు దర్శించుకోవడానికి మా కృష్ణారాయపురం గ్రామం నుంచి మా సన్నిధానం తరపున స్వాములందరం విచ్చేయి ఉన్నాము. స్వామి శరణమయ్యప్ప. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ.
ఓకే, మనం ఫైనల్గా కొబ్బరికాయను నెక్స్ట్ టైం వచ్చి దర్శనం కావాల్సిన సామాగ్రిలు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం డైరెక్ట్గా దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాం అనమాట. ముందుగా మనము దర్శనం చేసుకోవాలంటే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకోవాలన్నమాట. టికెట్ తీసుకుని మనం వెళ్ళాలి. అక్కడ ఉన్న చూడండి చెట్టు ఎంత దీనిగా ఉందో, చాలా చాలా ఏళ్ళ నుంచి ఉన్న ఇదనమాట వృక్షం అది. చాలా చూడండి అంత దీనిగా ఉందో చూడడానికి. చూస్తున్నారు కదా లైన్ మొత్తం ఎంత దీనిగా ఉందో. ఇక్కడ సంఘం అనమాట, ఇది చాలా దీనిగా ఉంది. దర్శనం అయిపోయింది. ఇప్పుడు మేము వచ్చేస్తున్నాం అన్నమాట దర్శనం చేసుకొని గుడి దగ్గర. అసలు చూస్తుంటే చూస్తున్నారు కదా మీరు కూడా, అస్సలు ఖాళీ లేదు. సోమవారం పైగా కార్తీక మాసంలో చాలా దీనిగా ఉందన్నమాట, రద్దీగా ఉంది. మేమేమో వచ్చేసి ఏమొచ్చి దర్శనం టికెట్ ఏమొచ్చి యాభై రూపాయల టికెట్ తీసుకున్నాము. మేమున్న మా స్వాములు కలిపి దర్శనం చేసుకుని అలాగేమొచ్చి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. ఎంట్రన్స్ వెళ్ళిపోతున్నాం అనమాట తీసుకుని మొత్తం. చూసుకుంటే మనం చాలా ఎక్కువ మంది వచ్చారనమాట. ఎందుకంటే కార్తీక మాసం ఒకటి, నెక్స్ట్ టైం వచ్చి స్వాములు చాలా ఎక్కువ మంది అనమాట. మనకి దర్శనం అయ్యేసరికి ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ ఉన్నాయి, ట్వంటీ రూపీస్ టికెట్స్ ఉన్నాయి ఇక్కడ. మనం ఏమొచ్చి నెక్స్ట్ టైం అయిపోతుందని చెప్పేసి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని ఏమొచ్చి మనకు హాఫ్ అన్ అవర్లో మన దర్శనం కంప్లీట్ అయిపోయింది అనమాట. చేసుకుని ఏమొచ్చి అలా బయటకు వచ్చేసామన్నమాట. అక్కడ ప్రసాదం తీసుకొని చెప్పేసి వచ్చేసామంటే వచ్చేసి డైరెక్ట్గా మనం అక్కడ బయటికి ఎలా వచ్చేస్తాం అన్నమాట. కానీ చాలా బాగుందన్నమాట గుడి, చాలా పురాతన గుడి అనమాట ఇది. చూడండి మొత్తం ఇటు చూసినా సరే జనాలు బాగుంది. మేము ఏంటంటే మార్నింగ్ నైన్కి బయలుదేరాం ఇక్కడ మా సన్నిధానం నుంచి. బయలుదేరేసిన తర్వాత వచ్చేసి దర్శనం చేసుకుని అయిపోయింది అనమాట. మాకు జర్నీ ఇటు పోను పోను ఏమొచ్చి ఒక టూ అవర్స్ పడింది అనమాట. లాస్ట్లో ఏమొచ్చి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోయాము అలాగా. ఓకేనా?
పని మనం చేసుకుంటూ పోవాలన్నమాట.
అది కాదు ఇల్లు నిలబడ గురుస్వామి నీ
గంగ మాత తోటి వెనకయ్యినావా,
ఈశ్వరుడు దేవికి వందనం చెప్పావా?
వద్దొద్దు అంటే నువ్వు వేళ వచ్చావు.
చాలు కదా.
అలా
వేచి ఉన్నామయ్యా, వేచి చూడయ్యా, చాలా సేపు అయ్యింది.
సన్నిధానము చేరి సేపు అయ్యింది.
ఆ పాడుకోవచ్చమే.
నిలబడ గురుసా
నడవయ్య నడవయ్య అప్పలాడి స్వామి, గంగ మాత తోటి వెనకయ్యినావా.
లేలే
నడవండి.
లే లే రికార్డ్ చేసి లే స్వామి, లే లే స్వామి, లే పాడు పాడు గడి పాడు పాడు స్వామి.